చరిత్ర గతిని, సామాజిక జ్ఞానాన్ని, శాస్త్ర విజ్ఞానాన్ని అందించే నేస్తం పుస్తకం. చరిత్రను వర్తమానానికి పరిచయం చేసే వారధి, విజ్ఞానాన్ని అందించే కరదీపిక. ప్రాపంచిక దృక్పథాన్ని మన ముందుంచే విజ్ఞాన గని. అక్షరాలకు, భావాలకు, సమాజ ప్రయాణానికి, చరిత్ర ఆవిర్భావానికి మూలం పుస్తకం. మనిషికి ఆకాశమంత ఆత్మవిశ్వాసాన్నిచ్చేది పుస్తకమే. అనుభవాలు, అనుభూతులు, ఆలోచనలు, అడుగుజాడలకు అక్షర సంగమమే పుస్తకం. సమాచార సాంకేతిక విజ్ఞాన రంగం ఎంతగా విస్తృతమైనా పుస్తకం తన ఉనికిని కోల్పోలేదు. అందుకు సాక్షిభూతమే కిటకిటలాడుతున్న పుస్తక మహోత్సవాలు.
పుస్తకం మనకున్న ఓ మంచి నేస్తం. దాదాపు ప్రతి మనిషి జీవితంలో పుస్తకంతో అనుబంధం ఉంటుంది. సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందినా, కంప్యూటర్, అంతర్జాలం ఆధారంగా ప్రపంచం ముంగిట్లోకి వచ్చినా, ఈ బుక్స్ అంటూ ఐఫోన్, ఐప్యాడ్లలో చదివే వీలున్నా చేతిలో పుస్తకాన్ని పట్టుకుని పేజీలు తిప్పుతూ తదేకంగా పుస్తకాన్ని చదివితే కలిగే అనుభూతి వేరు. అందుకే ప్రస్తుత ఇంటర్నెట్ యుగంలో కూడా పుస్తక ప్రదర్శనకు విశేషమైన ఆదరణ లభిస్తుంది. ఏటా సాహితీ ప్రియులకు నూతన సంవత్సర కానుకగా జనవరి 1 నుంచి 11 వరకు పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. శుక్రవారానికి పుస్తక మహోత్సవాలు ముగియాల్సి ఉండగా పలువురి విజ్ఞప్తి మేరకు నిర్వాహకులు మరో 2 రోజులు పొడిగించారు. సంక్రాంతి సెలవులు ఉండడమే అందుకు కారణం. స్వరాజ్య మైదానంలో నిర్వహిస్తున్న 30వ పుస్తక మహోత్సవానికి వయోభేదం లేకుండా పుస్తక ప్రియులు తరలివస్తున్నారు. చదవాలి అనే ఆరాటం, కొత్త అంశాలు నేర్చుకోవాలనే వారికి ఈ ప్రదర్శన సరైన వేదిక. వేల సంఖ్యలో పుస్తకాలు రారమ్మని ఆహ్వానం పలుకుతున్నాయి. నన్ను చదువు, నా గురించి తెలుసుకో అని వేల పుస్తకాలు ఊరిస్తున్నాయి.
92లో నేను అమరావతిలో చదువుతున్న కాడ నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం నేను బుక్ ఎగ్జిబిషన్కి వస్తున్నా. నేను అస్సాంలో, గుజరాత్లో, కర్ణాటకలో దూరం దూరం వర్క్ చేసినప్పటికీ ఎవ్రీ ఇయర్ నేను సెలవు పెట్టుకొని మరీ బుక్ ఎగ్జిబిషన్కి వస్తాను. ప్రజెంట్ నేను గుంటూరులో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను దొరికినన్ని తెలుగు బుక్స్ కానీ అన్ని రకాల భాషల పుస్తకాలు ఎక్కడా దొరకవు.
ఎప్పటికైనా సరే ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా బుక్ అనేది ఆ చేతిలో ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా చదువుకోవచ్చు, మనకు శాశ్వతం ఉంచుకోవచ్చు. 3 దశాబ్దాలుగా కంటిన్యూ చేసే ఈ బుక్స్ ఫెస్టివల్లో తప్పనిసరిగా అది టైం ఎక్స్టెండ్ చేసి సంక్రాంతి వరకు ఉన్నట్లయితే 2 ఆదివారాలు వస్తాయి, ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది.
పుస్తకం విలువలు నేర్పిస్తుంది, మార్గదర్శకంగా ఉంటుంది, మానసిక పరిణితి పెంపొందిస్తుంది, కొత్త విషయాలు తెలియజేస్తుంది.
సామాజిక అంశాలు నేర్పిస్తుంది. గ్రంథాలయాలు విజ్ఞాన సర్వస్వాలు అంటారు. పుస్తక ప్రదర్శన కూడా గ్రంథాలయం లాంటిదే. కాకపోతే విశాల ప్రాంగణంలో ఉన్న భారీ గ్రంథాలయం. ఇక్కడ ఎందరో మహనీయుల జీవితగాథలున్నాయి, గొప్పవారి అనుభవ సారాంశాలున్నాయి, చరిత్రకారుల శౌర్య పరాక్రమాలు, విజయ విహారాలున్నాయి. జీవితానికి పనికొచ్చే, జీవితం ప్రతిబింబించే ఎన్నో వైరుధ్యమైన విభిన్నమైన జీవన చిత్ర విచిత్రాలున్నాయి. జీవిత విలువల్ని, జీవన ఔన్నత్యాన్ని తెలిపే రచనలెన్నో నిక్షిప్తమై ఉన్నాయి. అందుకే ఏటా ఈ పుస్తక ప్రదర్శనకు పుస్తక ప్రియులు తరలివస్తున్నారు.
మరి ఈ బుక్ ఫెస్టివల్కి నేను గత 28 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ నేను 10వ క్లాస్ మాత్రమే చదువుకున్నాను. కానీ పుస్తకాలు చదవాలి. కందుకూరి వీరేశలింగం గారు ఏం చెప్పారంటే, చిరిగిన చొక్కా అయినా వేసుకో, ఒక మంచి పుస్తకం కొనుక్కో. ఇవాళ ఏంటంటే చాలామంది యువత కూడా మరి పుస్తకాలు ఎక్కువగానే కొనటానికి వస్తున్నారు. అది నేను చూస్తూ ఉన్నాను.
ఇక్కడ హైదరాబాద్ అయితే ఓన్లీ ఇంగ్లీష్ బుక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక్కడ రూరల్ ఏరియాస్ నుంచి కూడా ఎక్కడెక్కడ కాలేజీ వాళ్ళు, అన్ని కాలేజీల వాళ్ళు, అన్ని స్కూళ్ళ వాళ్ళు అందరూ వస్తారు. అందువల్ల ఇక్కడ తెలుగు బాగా ప్రాచుర్యం పొందుతుంది. ఎందుకంటే ప్రతి తెలుగు పుస్తకం దొరుకుతుంది ఇక్కడ. విజయవాడ బుక్ ఫెస్టివల్లో మీకు దొరకని పుస్తకం అంటూ ఉండదు. అందరు పబ్లిషర్లు వచ్చేస్తారు.
పుస్తకాల పునాదులు సమాజంలోనే ఉంటాయి. మన చుట్టూ ఉన్న సమాజమే జీవితం. ఆ జీవితంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సంఘర్షణలు, కలలు, కల్లలు, కష్టాలు, కన్నీళ్లు, ఇలాంటి అనుభవాలన్నీ మనకు పుస్తకాల్లో తారసపడతాయి. ఎందరో మహానుభావుల జీవితాలకు పుస్తకాలు అద్దం పడతాయి. సమాజంలోని అద్భుతాలు, ఆలోచనలకు కేంద్ర బిందువు పుస్తకం. గతకాలపు మధుర స్మృతులను మన ముందుంచుతుంది. భవిష్యత్తుకు దిక్సూచిలా ఉంటుంది.
బుక్ స్టాల్ ఎగ్జిబిషన్ చాలా బాగుంది. ఎప్పుడు వస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కొత్తగా ఈ స్టాల్ ఒకటి బాగా, చాలా బాగా పెట్టారు. నేను ఎక్స్పెక్షన్ చేయలేని బుక్స్ ఇక్కడ చూస్తున్నాను.
నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను. ఇక్కడ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, గేట్ అండ్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేలాంటివి చాలా యూస్ఫుల్గా ఉంది. A to Z అన్ని బుక్స్ దొరుకుతున్నాయి మాకు.
నాకు మా డాడీకి బాగా ఇంట్రెస్ట్ బుక్స్ తీసుకోవడం అంటే. సో ఎవ్రీ ఇయర్ వస్తాము. బుక్ స్టాల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి. ఏ ఏ ఫీల్డ్కి కావాల్సిన బుక్స్ అన్నీ ఆ ఫీల్డ్ ఇక్కడ దొరుకుతున్నాయి.
సమాజ పరిణామ క్రమంలో నిర్మితమైన చరిత్ర, సాహిత్యం, బయలపడిన తాత్వికత అన్నింటినీ వందల ఏళ్లుగా భవిష్యత్ తరాలకు అందిస్తున్నది పుస్తకం మాత్రమే. ఒక్కో పుస్తకం ఒక్కో చరిత్రై ప్రపంచాన్నే ప్రభావితం చేశాయి. అందుకే పుస్తకం గొప్పదనాన్ని తెలిపేందుకు ఉపాధ్యాయులు పాఠశాల పిల్లల్ని వెంటబెట్టుకుని ఈ పుస్తక మహోత్సవానికి తరలివస్తున్నారు. చిన్నతనం నుంచే పిల్లలకు పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెరిగేందుకు దోహదపడుతున్నారు.
చాలా బుక్స్ రిఫర్ చేయొచ్చు. ఓల్డ్ బుక్స్, న్యూ బుక్స్ చాలా ఉన్నాయి. హిస్టారికల్ బుక్స్ కొన్నాను. మ్యాథ్స్ ఫార్ములాస్, సొల్యూషన్స్ నెక్రెట్ సొల్యూషన్స్ కొన్నాను.
మనం తెలుసుకుందాం అనే బుక్, పజిల్స్, ఎక్కువ పజిల్స్ చేయడం అంటే చాలా ఇష్టం. సబ్జెక్ట్ పరంగా కాకుండా పజిల్స్ చేసి నాలెడ్జ్ పెంచుకోవాలని మాకు ఎక్కువ ఆతృతగా ఉంటుంది.
అయితే మా పిల్లలకి ప్రతి సంవత్సరం కూడా ఇలా పెట్టినప్పుడు బుక్స్ కొనడానికి తీసుకొస్తూ ఉంటాము. మా పిల్లలకి ఇంకా క్రియేటివిటీ థింకింగ్ కూడా ఎక్కువ. ప్రతీది చూసింది ఈ బుక్సే కాకుండా వాళ్ళు కూడా ఓన్గా బుక్స్ రాస్తూ ఉంటారు.
అక్షర రూపం దాల్చిన ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అన్నారు కాళోజీ. ఒక్కో అక్షరం ఎన్నో పదాలకు సృష్టినిచ్చి సమాజ నాగరికత, సంస్కృతి, భాష, చరిత్రను పుస్తకాల్లో నిక్షిప్తం చేశాయి. ఆ పుస్తకాలే ఎందరో కళాకారులు, కవులు, రచయితలు, మేధావులకు మార్గదర్శకమయ్యాయి. అలాంటి పుస్తకాలన్నీ ఒకే చోట దొరకడంతో పుస్తక ప్రదర్శన కిటకిటలాడుతోంది. ఇక వారాంతాల్లో తాకిడి మరింత పెరుగుతోంది. ఎక్కడ పుస్తక ప్రదర్శనలు పెట్టినా సాహితీ ప్రియులు తండోపతండాలుగా వస్తుంటారు. విజయవాడలో మాత్రం పుస్తకాల కోసం తరలి వచ్చేవారి సంఖ్య మిగిలిన వాటికంటే చాలా ఎక్కువ అంటున్నారు విక్రయదారులు.
వాళ్ళకి చిన్నప్పటి నుండి కూడా పుస్తకాల మీద ఒక చక్కటి ఆకాంక్షని, అభిరుచిని మనం కనుక తెలియజేస్తే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో కేవలం మార్కులు మార్కులు అని చెప్పి స్కూల్స్ కానీ పేరెంట్స్ కానీ వాళ్ళ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చే సమయంలో ఇలాంటి బుక్స్ ఫెస్టివల్స్ అనేది చాలా అవసరం. వాళ్ళకి వాళ్ళ మనసుకు నచ్చినటువంటి పుస్తకాలు వాళ్ళు కొనుక్కుంటారు.
విజయవాడ పుస్తక మహోత్సవంలో ఇది లేదు అనే మాట మచ్చుకైనా వినిపించకుండా అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉంచారు. ఓనమాల నుంచి బాలశిక్ష మొదలు వివిధ మతాలకు చెందిన గ్రంథాలు, ఆధ్యాత్మిక భావనలు పెంపొందించే ఎన్నో పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వేదాల పట్ల నేటి తరం వాళ్లకి మక్కువ పెరిగే విధంగా ఈసారి ప్రదర్శనలో దివ్య వేదవాణి తలుక్కున మెరిసింది. 4000 పేజీలతో 30 కేజీల బరువుతో పుస్తక మహోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. చిన్నారులైతే అడిగి మరీ ఆ పుస్తక విశేషాలు తెలుసుకుంటున్నారు.
ఒక పెద్ద బుక్ చూశాను, దివ్య వేదాలు, చాలా పెద్దగా ఉంది.
ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వేద. ఆ వేదం ఏంటో ఉంది, దాని తర్వాత దాని గురించి అర్థం ఉంది కింద. అలా ఉంది ఆ బుక్, చాలా పెద్దది.
అవి దాంట్లో 4 వేదాలు సమూలంగా భాష్యంతో సహా ఉంటాయి. దాంట్లో శుక్లయజుర్వేదము, ఋగ్వేదము, అథర్వణ వేదము, సామవేదం, ఈ 4 వేదాలు దాంట్లో పూర్తిగా భాష్యంతో ఉంటాయి.
పాఠశాల నుంచి పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే విద్యార్థుల వరకు కావలసిన ప్రతి పుస్తకం పుస్తక మహోత్సవంలో అందుబాటులో ఉంది. వందలాది విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేయడంతో తమకు నచ్చిన పబ్లికేషన్ విద్యార్థులు, అభ్యర్థులు ఎంచుకుంటున్నారు. సాహితీ ప్రియులకైతే పసందైన భోజనమే అని చెప్పవచ్చు. కథలు మొదలుకొని జీవిత చరిత్రల వరకు ఎన్నెన్నో పుస్తకాలు పలకరిస్తున్నాయి. పుస్తకంలోని అక్షర రుచి తెలిస్తే ఎవరైనా దాసోహం అయిపోవాల్సిందే.
5 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఈ బుక్ ఫేర్కి. నేను ఎక్కువగా లిటరేచర్కి సంబంధించిన బుక్స్ చదువుతూ ఉంటాను. అంటే నేను బ్లైండ్ కదా, రికార్డ్ చేసుకొని చదువుతాను. నాకు రీడర్స్ ఉంటారు, ప్లస్ అలాగే పీడిఎఫ్ రీడర్ అనేది ఉంటుంది. నా ఫోన్లో బుక్ ఫోటో తీస్తే పీడిఎఫ్గా కన్వర్ట్ అవుతుంది.
అలా చేసుకొని చదువుతూ ఉంటాను. ఎక్కువగా లిటరేచరు, హిస్టరీ, పొలిటికల్ సైన్స్ ఇలాంటి బుక్స్ ఇష్టపడుతూ ఉంటాను. నావెల్స్ ఎక్కువ చదువుతూ ఉంటాను. నాకు కావాల్సిన ప్రతి ఒక్క నోవెల్ ఈ బుక్ ఫేర్లో దొరుకుతుందని ఇక్కడికి వస్తాం ప్రతి ఇయర్.
పుస్తక పఠనం ప్రగతికి సోపానం. బమ్మెరపోతన చెప్పినట్లు పుస్తకం హస్తభూషణం. పుస్తకాల అధ్యయనం ఒక తపన, తీరని విజ్ఞాన దాహం. మనిషికి మరణం ఉండొచ్చు, కానీ పుస్తకానికి, దాని ద్వారా ఆర్జించిన విజ్ఞానానికి మరణం లేదు. పుస్తక అధ్యయనం వికాసాన్ని, విజ్ఞానాన్ని ఈ సమాజానికి అందిస్తుంది. ఒత్తిడి తగ్గించి మానసిక ఆరోగ్యాన్ని పెంచుతుంది. వివిధ భాషలపై పట్టు పెంచుతుంది.